AndhraPradesh రాజకీయాల్లో ప్రస్తుతం ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితులు లేని రాజకీయాలు నడుస్తున్నాయండి. డైరెక్ట్గా ఫైట్ జగన్ చంద్రబాబు నాయుడు గారు అనేలాగున్నాయి. ఓన్లీ ఉండిలో మాత్రమే శివగారు చేసిన సేవలకు గాను ఆయన ఇండిపెండెంట్గా వేసినా ఈ రోజున ఆయన ప్రథమ స్థానంలో ఉండడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, మీరు ఈ రోజున మా పెదమిరం గ్రామం చూసే ఉంటారు, ప్రజలందరూ కూడా శివనామస్మరణ చేశారు ఈరోజు మా ఊర్లో. ఎందుకు అంటే సార్, నిజంగా రేపొద్దున ప్రభుత్వం ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఎవరి పథకాలు అందుతాయి, పథకాలు ఎవరూ ఆపలేరు. కానీ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఒక ఫోన్ కాల్ దూరంలో ఎమ్మెల్యే గారు ఉండాలి. అర్ధరాత్రి ఫోన్ చేసినా, బడుగు బలహీన వర్గాలు ఫోన్ చేసినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా మా శివగారు ఫోన్ లిఫ్ట్ చేస్తారండి. అది అలాంటి ఉదాహరణలు మా ప్రతి గ్రామంలో జనాలకు తెలుసండి. అందుకే ఈరోజు స్పందన. కాబట్టి మేమందరం కూడా ఆయన పక్క నడుస్తున్నాం. మా శివగారు మాకు 20 సంవత్సరాల్లో నేర్పింది రాజకీయం కాదండి, సేవ చేయడం నేర్పారు. ఎవరైనా సేవ కావాలి, అవసరం ఉన్నారా, ఆ అవసరాలు మీరు తీర్చండి, వెళ్ళి మీ వల్ల కాలేదా నేను వస్తాను అనే చెప్పారండి.